మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా కల్లూరు పట్టణ కేంద్రంలోని ఎన్ఎస్పిలో ఉన్నటువంటి ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ గురుకుల పాఠశాలలో సుమారు నలభై మంది విద్యార్థులు ఆగస్టు నాలుగో తేదీ సోమవారం ఉదయం కలుషిత ఆహారం తిని అస్వస్థతకు గురయ్యారు. సమాచారం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ దంపతులు తక్షణమే స్పందించి కల్లూరు మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు విద్యార్థులను సురక్షితంగా హాస్పిటల్కు తక్షణమే తరలించాలని ఆదేశాలు జారీ చేశారు. ఆదేశాలు అందుకున్న కాంగ్రెస్ నాయకులు తమ సొంత కాన్వాయ్లో గిరిజన హాస్టల్ నుంచి విద్యార్థులను ప్రభుత్వ దవాఖానాలో చేర్పించి తక్షణమే విద్యార్థులకు ప్రథమ చికిత్స అందించడంలో సహకరించారు. ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం పొందుతున్న విద్యార్థులను పరామర్శించారు. మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్ నవ్యకాంత్కు సూచించారు. హాస్టల్కు వెళ్లి విద్యార్థులను కలుసుకొని వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మళ్లీ ఇటువంటి సమస్యలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అస్వస్థతకు గురైన విద్యార్థులకు సకాలంలో వైద్యం అందించిన డాక్టర్ నవ్యకాంత్ విద్యార్థులు త్వరగానే కోలుకునే అవకాశం ఉందని తెలిపారు.
నమస్కారం అండి, నా పేరు doctor B Navyakanth, medical officer P H Kalluru. ఇవాళ మార్నింగ్ పది నలభై ఐదు నిమిషాలకి ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్ కల్లూరు నుంచి నలుగురు విద్యార్థినులు కడుపులో నొప్పి, ఆయాసము, నీరసం అనే కంప్లైంట్స్తో మనకి హాస్పిటల్ వార్డెన్ గారు తీసుకురావడం జరిగింది. వాళ్ళకి మేము ట్రీట్మెంట్ ఇచ్చేలోగానే ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు వెంటనే దాదాపు ఒక పది మంది వరకు ఇదే కంప్లైంట్స్తో అడ్మిట్ అవ్వడం జరిగింది. మేము వెంటనే స్పందించి మా సిబ్బంది సహకారంతో వాళ్ళందరినీ కూడా ట్రీట్ చేశాము. అదేవిధంగా వీళ్ళందరికీ ఈ విధంగా ఎందుకు జరిగింది అనే ఒక అనుమానంతో నేను, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, మా బృందం హాస్టల్కి కూడా వెళ్ళి తనిఖీ చేయడం జరిగింది. మేము వెళ్ళినప్పుడు అక్కడ అక్కడ కూడా ఇదే కంప్లైంట్స్తో దాదాపుగా ఒక ఐదు నుంచి పది మంది కూడా ఇదే కంప్లైంట్స్తో వాళ్ళు కూడా అక్కడ ఇబ్బంది పడడం గుర్తించి వాళ్ళని కూడా వెంటనే ఇక్కడ పంపించాము. మా యొక్క ప్రాథమిక విధ విచారణలో తేలింది ఏంటంటే, ఇక్కడ మార్నింగ్ కిచిడి అనేటువంటిది వండడం జరిగింది. బ్రేక్ఫాస్ట్ అదే పెట్టారు. అది సరిగ్గా ఉడకకపోవడం వల్ల, దాన్ని తగినంత జాగ్రత్త తీసుకొని వండకపోవడం వల్ల అది అజీర్తి కాక అరగ అరగక అరగకపోవడం వల్ల అజీర్తితో వాళ్ళకి ఈ విధమైన కంప్లైంట్స్ అని వచ్చారు మేము గుర్తించాము. అదేవిధంగా ఈ మన హాస్పిటల్ని మరియు హాస్టల్ని గౌరవనీయుల ఎమ్మెల్యే గారు, మా డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ సీతారాం గారు మరియు సబ్ కలెక్టర్ అజయ్ యాదవ్ గారు వాళ్ళ యొక్క బృందంతో వాళ్ళు తనిఖీ నిర్వహించి తగిన సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికైతే మొత్తం ముప్పై ఏడు మంది ఈ యొక్క సమస్యలతో మన హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. వారందరి పొజిషన్ కూడా బాగానే ఉందండి, కండిషన్ స్టేబుల్గానే ఉన్నది. ఎవరికి కూడా ఎటువంటి సీరియస్గా ఏమీ లేదు. ఎవరిని కూడా ఖమ్మం కూడా ఎవరిని రిఫర్ చేయలేదు. వాళ్ళందరికీ మేము సకాలంలో వెంటనే మా సిబ్బందితో మేము అప్రమత్తం అయిపోయి అందరికీ ట్రీట్మెంట్ ఇచ్చాము. దాదాపుగా పదిహేను మందిని డిశ్చార్జ్ చేయించడం కూడా అయింది. ఇంకొక పదిహేను మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఈ రాత్రిలోపు డిశ్చార్జ్ చేస్తాము. అదేవిధంగా హాస్పిటల్లోను మరియు హాస్టల్లోనూ రెండు వైద్య బృందాలను ఇరవై నాలుగు గంటలు డ్యూటీ చేశాము. ధన్యవాదాలు.